హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవును, నమ్మదగిన దేవుడు మనలందరినీ క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచాడని చెప్పి నమ్ముతూ ఉన్నాను. ఆయన మంచి దేవుడు కాబట్టి ఈ మంచి దేవుని గొప్పతనాన్ని ఇతరులకు కూడా మరి పంచాలి అంటే మీరు ఈ వాక్య భాగాలు ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడేటట్టు కారణం కావాలి. ప్రియులారా, రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. సామెతల గ్రంథంలో 12వ అధ్యాయం 4వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. Proverbs 12:14, an excellent wife is the crown of her husband. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాటలు కదా ఇవి. ప్రభు మనకిస్తున్న గొప్ప ఆధిక్యత అండి ఇది. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటంగా ఉంటుంది అని చెప్పేసి. కిరీటం ఎక్కడ ఉంటుందండి? నెత్తి మీద ఉంటుంది, తల మీద ఉంటుందండి. అంటే దేవుడు మరి మనకి ఇచ్చిన ఆధిక్యత ఎలాంటిదంటే, యోగ్యురాలైన భార్యలుగా నీవు ఉంటే, భార్యగా నీవు ఉంటే పిల్లరా, నువ్వు నీ భర్తకు కిరీటంగా ఉంటావు. అంటే నీవు ఉన్నతమైన స్థానంలో నిలబడగలుగుతావు. అందరూ నిన్ను చూసేటట్టుగా మరి కిరీటం ఎలాగైతే మన తల మీద పెట్టబడుతుందో, మరి అటువంటి ఆధిక్యత, ఉన్నతమైన ఆధిక్యత ప్రభు మనకి ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నారు పిల్లరా. నిజమే కదా? అంటే నీవు యోగ్యురాలైన భార్యగా ఉండాలి. ఈ రోజుల్లో భార్యలను జ్ఞాపకం చేసుకుంటా ఉంటే అన్ని డిమాండ్స్ వాళ్ళకి ఉంటా ఉన్నాయి కదా. మరి ఎప్పుడు మరి విధేయత చూపడానికి మరి వారు ముందుకు రాలేకపోయిన పరిస్థితులు నేటి మోడ్రన్ యువతులకి కనబడతా ఉన్నాయి ప్రియులారా. మరి ఎవరు ఎలా ఉన్నప్పటికీ మరి దేవుని బిడ్డలముగా మనము ప్రభు యొక్క వాక్యం ఏమైతే చెప్తుందో ఆ రీతిగా భార్యలుగా మనం ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యంలో బట్టి నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. మరి యోగ్యురాలైన భార్యగా ఉండడానికి నీవు నేను ఇష్టపడాలండి. ప్రభు చెప్పిన మరి మాటలు ప్రకారంగా మనము జీవించాలి. యోగ్యురాలైన ప్రియ భార్యలుగా మనం ఉంటే గనక ఎంత గొప్ప ఆశీర్వాదము ఇక్కడ మనకి కనబడుతుందో కదా. ఎక్సలెంట్ వైఫ్గా మనం ఉండాలంటే ఇంగ్లీష్లో ఎక్సలెంట్ అన్న పదము చాలా బాగుంటేనే కదా మనం వాడతాము. కాబట్టి ఎక్సలెంట్ వైఫ్ అండి మీ భార్య అని ఇతరుల చేత మనము చెప్పబడే రీతిలో మన ప్రవర్తన యావత్తు ఉండాలి. ఎప్పుడైతే యోగ్యురాలైన భార్యగా నీవు ఉండగలుగుతావో, ఈ యోగ్యురాలైన భార్య ఏం చేస్తుందంటే ఏ సంబంధమైన జీవన విధానంలోనూ ఆధ్యాత్మిక జీవన విధానంలోనూ తన భర్తకు పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉంటుందండి. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి కుటుంబము ఎప్పుడు కూడా ఘనపరచబడుతూ ఉంటుంది. అటు దేవుని అంటే దేవునితోనూ ఇటు లోక సంబంధమైన మనుషులతోనూ కూడా ఆ కుటుంబం ఘనపరచబడుతుంది because of wife అండి, ఎక్సలెంట్ వైఫ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ రోజున మనల్ని మనం పరీక్షించుకుందాం. మన కుటుంబానికి మనం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటున్నాము, ఎక్సలెంట్ వైఫ్గా ఉన్నామా, లేకపోతే ప్రియులారా మనము ఇతరుల చేత ఏదైనా మరి అమ్మో ఆవిడ అని అనిపించేటట్టుగా మనం ఉంటున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే మనం ఎక్సలెంట్ వైఫ్స్గా ఉండడానికి అవకాశం ఉంటుందండి. అలాగున ప్రభు యొక్క ఆత్మ మనల్ని నడిపిస్తుంది. మనం 31వ అధ్యాయంలో మరి సామెతల గ్రంథంలో చూసినట్లయితే భార్య, ఈ గుణవతి అయిన భార్యకు ఉండే చక్కటి సులక్షణాలన్నీ కూడా అందులో కనబడుతూ ఉంటాయండి. గుణవతి అయిన భార్య, యోగ్యురాలైన భార్య, ఇలాంటి మాటలు మరి ఆణిముత్యాలు లాంటి మాటలు పరిశుద్ధ లేఖనంలో మరి ఉత్తి వైఫ్కి వ్రాయబడి ఉండడం మనం ఎంతో మరి గర్హనీయమని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి వింటున్న వారు ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క జీవితాలలో ఒకవేళ మరి వివాహం అయ్యి భార్యగా మరి మీరు ఉంటే గనక మన ప్రవర్తన ఎలాగుంది, భర్త పట్ల, అత్తమామల పట్ల, కుటుంబం పట్ల, మరి బంధుమిత్రుల పట్ల, స్నేహితుల పట్ల మన యొక్క వైఖరి ఎలా ఉందో మనల్ని మనం పరీక్షించుకోవాలి. సంఘంలో, సమాజంలో ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండాలని చెప్పి మనం చేస్తున్నాను. వాక్య భాగాలు అనేకమైన 31వ అధ్యాయంలో ఈ సామెతల గ్రంథంలో మనం చూస్తూ ఉంటే ప్రియులారా 11, 12 వచనాలలో చక్కని మాటలు ఉంటాయి. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె తాను బ్రతుకు దినములని అతనికి మేలు చేయను గాని కీడేమీ చేయదు అన్నమాట మనం చూస్తున్నాం. చూస్తారు కదా ప్రియులారా, యోగ్యురాలైన భార్యగా ఉంటే అతనికి కిరీటంగా మాత్రమే ఉండడం కాదండి, అది ఆమె యందు నమ్మకం ఉంచుతాడటండి భర్త. ఈ రోజుల్లో భర్తలు భార్యలను నమ్మట్లేదండి. మరి అనుమానంతోనే బ్రతుకుతూ ఉన్నారు, చాలా కష్టంగా బ్రతుకుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన భర్తలు మనకు అన్నీ విడిచిపెట్టే రీతిలో మనం ఉండగలగాలండి. ఇరువురు కూడా కలిసి మాట్లాడుకోవాలి. ఏది కూడా ఒకరికి తెలియకుండా ఒకరు చేయడానికి ఏమాత్రం కూడా వీలు లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక యోగ్యురాలైన భార్యకి ఉండవలసిన లక్షణాలు ఎన్నెన్నో, వాటన్నిటినీ మనం పుణికి పుచ్చుకుని మరి నిజ క్రైస్తవ భార్యలుగా మీరు ఉండాలి. మరి క్రైస్తవ స్త్రీలు మరి ఆణిముత్యాల్లా ఉండాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉందండి. దేవునికి స్తోత్రం. గుణవతి అయిన భార్యలుగా, యోగ్యురాలైన భార్యలుగా మరి మీరు ఉంటూ దేవుని నామానికి ఘనత తెచ్చేవారిగా, కుటుంబానికి ఘనత తెచ్చేవారిగా ఉంటూ మీ పెనిమిటికి ఒక కిరీటంగా మీరు ఉండాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నానండి. దేవునికి స్తోత్రం. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే యెహోవా యందు భయభక్తులు గల స్త్రీగా నీవు ఉంటేనండి. అందుకే చివరి వచనంలో 30 వచనంలో అంటాడు కదా, ఈ 31వ అధ్యాయంలో సామెతల గ్రంథంలో యెహోవా యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును అంటా ఉన్నాడు. దేవుని మరి ఆమె చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఎదగును అని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉందండి. కాబట్టి ఈ కిరీటం ఎప్పుడు వస్తుందయ్యా అంటే మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనము యోగ్యురాలైన భార్యలుగా ఎంచబడతాము. తద్వారా మన పనులను బట్టి మనకి ప్రతిఫలం ఇస్తుంది. ఆ ప్రతిఫలం ఏమిటంటే మనం కిరీటాలుగా ఉండగలుగుతామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గౌనుల యొద్ద ఆమె పనులు కొనియాడబడతాయి. మరి ఈ రీతిగా ప్రియులారా, యోగ్యురాలైన భార్యలు, ఎక్సలెంట్ వైఫ్గా మరి వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఉండాలని, మరి స్త్రీలలో ఒక ఘనత పొందే వారిగా మీరు ఉంటూ, మనము ఉంటూ ప్రభు సన్నిధిలో ఘనపరచబడాలని చెప్పి, తద్వారా దేవుని నామం ఘనపరచబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 43వ అధ్యాయం 2వ వచనం చూస్తే, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థిస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు నాయన. చక్కటి వాగ్దానం ఇద్దరం మాకు ఇచ్చావు ప్రభా నాయన. అవును తండ్రి నాయన, నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను దీవించండి. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పారవు అని చెప్పి వాగ్దానం చేస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. ఈ దినము ప్రభా మీరు చక్కటి వాగ్దానం చేత మాతో మాట్లాడవు తండ్రి. అవును ప్రభా, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము అంటూ ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రం నాయన. అవును ప్రభా, కిరీటాలుగా మమ్మలను ఉంచే దేవుడు తండ్రి, నీకు స్తోత్రం. ఉన్నతమైన ఆధిక్యతను, ఉన్నతమైన స్థానాన్ని నువ్వు మాకు అనుగ్రహించే దేవుడు ప్రభా. ఎప్పుడు అంటే తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే తండ్రి నాయన, నాయన తండ్రి ఆ సత్యమును గ్రహించి వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన తండ్రి నాయన నీకు ప్రియమైన పిల్లలుగా బ్రతకడానికి సహాయం చేయి. ఈ లోక సంబంధంగా ప్రభా నాయన నాయనా తండ్రి ఓ రకరకాలైన పరిస్థితులు మేము చూస్తూ ఉండంగా నాయన లోక సంబంధమైన భార్యలుగా కాకుండా తండ్రి నాయన నీ యందు భయభక్తులు కలిగిన నాయన నాయన తండ్రి యోగ్యురాలైన భార్యలుగా ఉండడానికి ప్రభా నాయన గుణవతి అయిన భార్యలుగా ఉండడానికి మా బిడ్డల సంసార జీవితంలో తండ్రి చక్కగా కుటుంబాన్ని నడిపించుకునే భార్యలుగా ఉండడానికి మా బిడ్డలను ఆశీర్వదించండి. ఏ విధమైన అపవాది తంత్రాలు మా బిడ్డలపై ఏలుబడవకుండా సహాయం చేసి నడిపించమని వేడుకుంటున్నాను. యేసు రక్తాన్ని కుటుంబాలపైన ముఖ్యంగా భార్యలుగా ఉంటున్న బిడ్డలపైన కప్పుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు.
ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించి నాయన మంచి ఆరోగ్యాలు అనుగ్రహించి నడిపించమని వేడుకుంటున్నాను నాయన. నాయన తండ్రి లోకమంతటిపై నీ కను దృష్టి ఉంచండి. యుద్ధాలను ఆపండి నాయన, భూకంపాలను ఆపండి ప్రభా. నాయన రోగముల నుంచి విడుదల దయచేయండి ప్రభా. కరోనా అంటున్నారు ప్రభా నాయన, కరోనాలో ఎవరు కూడా పాలు పడకుండా సహాయం చేయండి ప్రభా నాయన. ఎవరిని ప్రభా నాయన తండ్రి అటువంటి రోగం ఏలుబడి కాకుండా యేసు రక్తాన్ని బిడ్డలపై కప్పుచున్నాను తండ్రి. నీకు స్తోత్రం. నీ కార్యములు బిడ్డలపై జరిగించి మహిమ పొందుకు మా దేశాన్ని రక్షించండి ప్రభా. ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రాలు. మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.